మీకు తెలుసా సర్వైకల్ క్యాన్సర్ చాప కింద నీరులా విస్తరిస్తోంది. మీకు తెలుసా దీనివలన ప్రతి 7 నిమిషాలకి ఒక మహిళ చనిపోతోందని? ఈ క్యాన్సర్ నిజంగా అంత ప్రమాదకరమా? వినడానికే భయంగా ఉంది కదా. ఇక భయపడాల్సిన అవసరం లేదు. కానీ అవగాహన లేకపోతే మన ఆరోగ్యానికి ప్రమాదమే. మీలో ఎంతమందికి తెలుసు దీనికి వ్యాక్సిన్ ఉందని? ఈ క్యాన్సర్కి కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే వ్యాక్సిన్కి సంబంధించిన అన్ని విషయాల్ని ఈరోజు మీకు తెలుసాలో మనం తెలుసుకుందాం. ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎక్కువగా రావటానికి రీజన్స్ అంటే మనం ఏం చెప్పుకోవచ్చు?
స్మోకింగ్ ఒకటి. ఇప్పుడు లేడీస్ స్మోకింగ్ కూడా ఇన్సిడెన్స్ ఎక్కువ అయిపోయింది.
బాగా ఎక్కువ
ఎక్కువైనాయి కదా.
And having multiple partners.
ఒక వ్యక్తి చాలా మందితోటి సంబంధాలు కలిగి ఉండటం, సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి భర్తగానో భార్యగానో ఉండటం, అవి కూడా రిస్కే కదా.
ఆ! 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 అవును.
ఎవరికున్నా రెండో వాళ్ళకి దొరికేస్తారు కదా. కాదు లేనిదే క్యాన్సర్ అని వింటూ ఉంటాము. మీరేం చెప్తారు అసలు?
ఇది మెయిన్‌గా సర్వైకల్ క్యాన్సర్ అనేది ఒక వైరస్ వల్ల, హ్యూమన్ పాపిలోమా వైరస్. ఇప్పుడు మనకి కోవిడ్ ఎలాగా కరోనా వైరస్‌తో వచ్చిందో,
అమ్మ క్యాన్సర్ ఉంది కాబట్టి పిల్లని పెళ్లి చేసుకోకూడదనే ఆలోచనలు వస్తున్నాయి ఇప్పుడు.
లేడీస్ మా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తాను. మీరు శారీ షాపింగ్‌కి వెళ్తే 10,000, 20,000 చీర ఇలా కొనేస్తారు. హెల్త్ ప్యాకేజ్ ఎంత ఉంటుందండి?
అవును, అవునండి, అంతే కదా.
వెరీ మినిమల్. కానీ అమ్మో! ఇంత అని చెప్పేసి
భారతదేశంలో ఇది చాలా నీడ్ ఆఫ్ అవర్ అండి. ఎందుకంటే ప్రతి 7 నిమిషాలకి ఒక స్త్రీని మనం కోల్పోతున్నాం దేశంలో.
ప్రొటెక్షన్ యూజ్ చేస్తే రాదు అని సర్వైకల్ క్యాన్సర్‌కి ఉంది కానీ ఓరోజెనిటల్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కొంచెం క్యాన్సర్ స్టేజెస్ రీచ్ అయినప్పుడు లేడీస్‌కి కామన్‌గా excessive discharge, white discharge, blood stained white discharge అంటాం. అంటే రక్తము, వైట్ డిశ్చార్జ్ కలిసి మిక్స్ లాగా, హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం. కలిసిన తర్వాత బ్లీడింగ్ రావడం.
నమస్తే, నేను మీ జయ. మీకు తెలుసా సమర్పిస్తున్న వారు doctor Narayana college of hotel management. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఈరోజు ఒక మహమ్మారి గురించి మనం మాట్లాడుకుందామండి. ఎంత ప్రమాదం అంటే చాప కింద నీరులాగా విస్తరిస్తోంది. అది ముఖ్యంగా మన ఆడవాళ్ళకి సంబంధించిన విషయం అండి. ఏంటంటే క్యాన్సర్. పల్లెల్లో అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉందండి.
హ్మ్.
అది పూర్తిగా అయిపోయి జీవితాలు ముగిసిపోతాయి అన్న టైంకి అప్పుడు మేల్కోవటం జరుగుతుంది. అసలు మీరేమంటారు రమ్మగారు? ఇదివరకు వినేవారా?
ఇది క్యాన్సర్ అని ఇదని తెలిసేది కాదు. ఏదో అనారోగ్యం, ఒంట్లో బాగోలేదు, మంచాన్ని పడతారు, దీని పేరు ఇది, దీంతో ఇది అవుతుంది, ఇది దీనివల్ల వస్తుంది, ఆ అవగాహన లేదు కదా.
అవును. కేర్ హాస్పిటల్ నుంచి మనకి గైనకాలజిస్ట్ డాక్టర్ రజనీ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
అలానే
నమస్తే
నమస్తే.
ఆంకాలజిస్ట్ డాక్టర్ గీత గారండి, నమస్తే గీత గారు.
నమస్కారం.
నమస్తే.
నమస్తే. నమస్కారం.
ఇదివరకు పలానా ఊర్లో ఎవరికో ఉందంట క్యాన్సర్ అని వినేవాళ్ళు. ఇప్పుడు చూస్తుంటే మన ఇంట్లోకే వచ్చేస్తుంది. అంత తీవ్రత అనేది పెరిగిందేమో అనిపిస్తోంది. దీనికి గల కారణం ఏంటంటారు?
అంటే జనరల్ కాజులు ఏముంటాయండి మామూలుగా? అంటే కాజు లేనిదే క్యాన్సర్ అని వింటూ ఉంటాము. మీరేం చెప్తారు అసలు?
ఇది మెయిన్‌గా సర్వైకల్ క్యాన్సర్ అనేది ఒక వైరస్ వల్ల, హ్యూమన్ పాపిలోమా వైరస్. ఇప్పుడు మనకి కోవిడ్ ఎలాగా కరోనా వైరస్‌తో వచ్చిందో, ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఒక వైరస్ వల్ల ఈ క్యాన్సర్ రావడం అనేది జరుగుతుంది.
అంటే నాకు తెలిసి హ్యూమన్ పాపిలోమా అంటే వాట్స్ అంటారు కదా,
ఓకే.
ఎస్.
పులిపిడికాయలు
ఎస్. అయితే ఈ వైరస్‌లు కూడా చాలా రకరకాల వైరస్‌లు ఉంటాయి. 6, 11, 16, 18, 31, 32 different different types ఉంటాయి. సో ఈ లో రిస్క్ హ్యూమన్ పాపిలోమా వైరస్ అని ఉంటుంది. High risk human papilloma virus అని ఉంటుంది. Low risk human papilloma virus 6, 11 ఎవరికైతే వస్తుందో వాళ్ళకి వాట్స్ లాగా పులిపిర్లు, అంటే ప్రైవేట్ పార్ట్స్‌లో, జెనిటల్ ఏరియాస్‌లో పులిపిర్లు రావడం ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తుంటాయి.
ఓహో, ఓకే.
హై రిస్క్ వైరసెస్ ఏవైతే ఉంటాయో 16, 18, 31, 32, 33 ఇవన్నీ ఏంటంటే హై రిస్క్. అంటే ఈ ఇన్ఫెక్షన్ ఈ వైరస్ వల్ల వస్తే అలాంటి వాళ్ళు సర్వైకల్ క్యాన్సర్ రావడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి.
అంటే గైనిక్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొంచెం త్వరగా మీ దాకా వస్తే దాన్ని ఓకే, ఇది దీనికి సంబంధించిన ఇష్యూ నడుస్తుంది అనేది చెప్పగలుగుతారేమో.
ఎస్.
ఆ పర్సంటేజ్ అసలు ఎంత వరకు ఉందంట?
కామన్‌గా ఏంటంటే ఈ మధ్య కాలంలో since few years health packages అనేవి చాలా రెగ్యులర్‌గా అందరు మాస్టర్ హెల్త్ చెకప్స్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
చేస్తున్నారా?
దీంట్లో మనకి సర్వైకల్ క్యాన్సర్ డిటెక్షన్‌కి పాప్స్మియర్ టెస్ట్ అంటే స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో చాలా మందికి జనరల్‌గా ఒక టెస్ట్ పాప్స్మియర్ టెస్ట్ చేసినప్పుడు కూడా అంటే వాళ్ళకేం సింప్టమ్స్ ఉండవు. కానీ వాళ్ళకు ఈ పాప్స్మియర్‌లో డిటెక్షన్ అనేది జరగడం అనేది జరుగుతుంది. కొంతమందిలో ఇనీషియల్ స్టేజెస్‌లో సర్వైకల్ క్యాన్సర్‌లో ఎలాంటి సింప్టమ్స్ యాజ్ సచ్ ఏం కనిపించవండి.
రైట్.
కొంచెము ఎక్కువ అడ్వాన్స్ స్టేజెస్‌లోనే ఎక్కువ ఎక్సెసివ్ డిశ్చార్జ్ కానీ, కలిసిన తర్వాత హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత బ్లీడింగ్, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాము. అలాంటివి కానీ, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు చెకప్‌కి వస్తే అప్పుడు మనం టెస్టింగ్ చేయడం ద్వారా ఈ క్యాన్సర్ ఉంది లేదనేది తెలుస్తుంది.
అవునండి.
ఎందుకంటే మనం సంవత్సరానికి ఒకసారి టెస్టులు చేయించుకోండి అంటే బోల్డు డబ్బు అయిపోతుంది అనిపిస్తుంది. మనం ఏదైనా ప్యాకేజెస్ లాంటివి తీసుకుంటే ఫ్యామిలీ ప్యాక్ లాగా తీసుకోవచ్చు కదా. సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే మంచివే చాలా బయటపడతాయి.
అవును.
అందులో ఇది ఒకటి ముఖ్యమైనది.
లేడీస్ మా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తాను, మీరు శారీ షాపింగ్కి వెళ్తే 10,000 20,000 చీర ఇలా కొనేస్తారు. హెల్త్ ప్యాకేజ్ ఎంత ఉంటుందండి?
అవును, అవునండి,
అదే
వెరీ మినిమల్. కానీ అమ్మో
అంతే కదా.
అంటే నేను చెప్తాను, జనరల్గా కామన్ మ్యాన్కి ఎట్లా ఉంటుందంటే టెస్ట్ చేయించాము అన్నీ బాగానే ఉన్నాయంటే నెక్స్ట్ టైం ఆ బాగానే ఉంటాయి ఎందుకు అనిపిస్తుంది.
ఇంత అని చెప్పేసి <laughs>
ముందు ఆంకాలజిస్ట్ మేడం గీత గారు ఉన్నారు, అసలు ఆవిడతో మాట్లాడదాం.
వారిని అడగాలి.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది, అసలు సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి? అంటే వన్స్ మేడం దగ్గర నుంచి, గైనిక్ దగ్గర నుంచి మీకు షిఫ్ట్ అవుతారు కాబట్టి పేషెంట్స్.
ఇప్పుడు అవేర్నెస్ ఎంతవరకు వచ్చింది అన్నారు, అది మంచి ప్రశ్న అండి. మొన్న ఒక సర్వే చేస్తే ఇండియాలో టీవీ పద్మ సర్వే అనుకుంటా నాకు తెలిసి, ఆ సర్వే చేస్తే అవేర్నెస్ ఓన్లీ 2% వాళ్ళు ఈ రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటున్నారు, స్క్రీనింగ్ చేయించుకుంటున్నారు అని వచ్చిందనమాట. ఇప్పుడు డాక్టర్ రజనీ చెప్పారు అది ప్యాకేజెస్ ఉన్నాయని. ఎంతమంది ప్యాకేజ్ చేసుకున్నా అది 1% ఆఫ్ మన ఇండియన్ పాపులేషన్, 2% కూడా అవ్వదండి.
అంతే.
హెచ్పివి వైరస్ టెస్టింగ్ కూడా ఉంటుంది కంబైన్గా, Pap smear with HPV virus testing. HPV virus టెస్ట్తో కలిపి టెస్ట్ చేస్తే డెఫినెట్గా 5 years, even 5 to 10 years కూడా కొన్ని చెప్తున్నారు. 5 years చేసుకుంటే సరిపోతుంది. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ వాళ్ళు చేసిన సర్వే ప్రకారం అందరూ 80 to 100% eligible గర్ల్స్కి హెచ్పివి వ్యాక్సినేషన్ ఇచ్చి screening policy at least 2 life time smears, అంటే 35 ఒకటి, 45 ఒకటి, 2 లైఫ్ టైమ్ స్మియర్స్ చేసినా కానీ మనం we may be able to eliminate cervical cancer by 2070. Actually మనం ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటికి కంపేర్ చేస్తే అది ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అన్నీ డౌన్ఫాల్ తగ్గిపోయినాయి. బట్ ఇప్పుడు మేజర్ బర్డెన్ ప్రాబ్లం ఏంటంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. అందులో కోవిడ్ లాంటిది వస్తే ఆ బడ్జెట్ అంతా అటు వెళ్ళిపోతుంది.
దాన్ని పెడతారు.
సో మన బడ్జెటరీ వైజ్ కూడా చాలా తక్కువ.
ఎస్
కానీ మనం తలుచుకుంటే ఎంతమంది ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ ఉన్నారు, వాళ్ళ ద్వారా వాళ్ళ the last house reach అవ్వాలి మనం. అది మన ఏం ఉండాలి,
ఎస్ ఎస్
అది అప్పుడే మనం భారతదేశం నుంచి దీన్ని తీసేయగలుగుతాం.
లాస్ట్
అవును,
అచీవ్ చేయగలం. దీంట్లో అందరూ భాగస్వాములు అవ్వాలి. ఒకప్పుడు పోలియో అనేది మన దేశంలో ఇరాడికేట్ చేస్తామని మనం అనుకోలేదు.
ఎస్,
అవును,
అనుకోలేదు, కరెక్ట్ అండి.
కానీ ఈ రోజు we are this near to eradication.
తీసేసాం కదా. అవును.
అది ఎలా చేయగలిగారు? రోటరీ ఇంటర్నేషనల్, గవర్నమెంట్, WHO మూడు కలిసికట్టుగా చేయగలిగింది.
అన్నీ
ప్యాప్స్మియర్ అనేది దాన్ని చెప్పినట్టు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం తీసి మన పెథాలజీ ల్యాబ్కి పంపుకోగలం. పెథాలజీ చూస్తానికి ఎక్స్పర్ట్స్ ఉండాలి. మళ్ళీ ఇప్పుడు మనం 5% గ్లేషియల్ ఎసిటిక్ యాసిడ్ సర్విక్స్కి పూస్తే మనం అప్లై జస్ట్ అది తీసి ఒక స్వాబ్తో పెట్టి అప్లై చేస్తే abnormal cervix, abnormal areas white, aceto white అయిపోతాయి అన్నమాట.
ఓకే.
అది కనిపిస్తాయి అన్నమాట. కనిపిస్తే ఆ ఏరియా నుంచి బయాప్సీ తీసి హయ్యర్ సెంటర్స్ పంపామనుకో, అక్కడ ఫెసిలిటీ ఉంటే అక్కడ biopsy. Most of the centre అంటే ఈవెన్ 3 టైర్ సిటీస్లో కూడా ప్రాపర్ బయాప్సీ ఫెసిలిటీస్ ఇప్పటికీ లేవు.
అదేలే.
సో అది ఇంకా హయ్యర్ సెంటర్స్కి అలా పాజిటివ్ ఉన్న వాళ్ళు హయ్యర్ సెంటర్కి పంపించి వాళ్ళకి నిజంగా డయాగ్నోస్ అయితే క్యాన్సర్ మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి హయ్యర్ సెంటర్ ఎక్కడ ఈ ఫెసిలిటీస్ ఉన్న దాంట్లో వైద్యం చేయించాలన్నమాట.
కాదు డాక్టర్ గారు, ఇది చెప్పండి, అసలు ఐడెంటిఫికేషన్ ఎలా ఉంటుందండి, ఎలా తెలుస్తుంది?
Pre cancer stage, cancer stage అంటే ప్రీ క్యాన్సర్ అంటే క్యాన్సర్ రాకముందు, క్యాన్సర్ స్టేజ్ అంటే క్యాన్సర్ కొంచెం ముదిరిన తర్వాత.
ఓకే.
సో మేడం గారు చెప్పారు it is a long process, ఇలా ఇన్ఫెక్షన్ రాగానే ఇలా క్యాన్సర్ అయితే రాదు. సో ఈ ప్రీ క్యాన్సర్ స్టేజ్ లో డిటెక్షన్ కి మనం ప్యాప్స్మియర్ టెస్ట్ అది రెగ్యులర్ గా చేస్తున్నాం. దాంట్లో ఏంటంటే సర్విక్స్ నుంచి చిన్న స్మియర్ తీసి ఆల్రెడీ క్యాన్సర్ ఉందా, ప్రీ క్యాన్సర్ స్టేజ్ ఉందా అని చెప్పేసి మనము టెస్టింగ్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
కొంచెం క్యాన్సర్ స్టేజెస్ రీచ్ అయినప్పుడు లేడీస్కి కామన్గా excessive discharge, white discharge, blood stain white discharge అంటాం. అంటే రక్తము వైట్ డిశ్చార్జ్ కలిసి మిక్స్ లాగా డిశ్చార్జ్ రావడము.
ఓకే.
హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం, కలిసిన తర్వాత బ్లీడింగ్ రావడం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ సర్విక్స్ డ్యామేజ్డ్గా ఉంటుంది కాబట్టి any injury can cause bleeding. So post coital bleeding రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
okay.
సో కొంతమందికి స్టమక్ పెయిన్ ఎక్కువగా స్టేజ్ పెరుగుతున్న కొద్దీ అబ్డామినల్ పెయిన్ అంటే లోవర్ అబ్డామినల్ పెయిన్ రావడము,
అంటే నార్మల్ గా కూడా స్టమక్ పెయిన్ ఉంటుందండి, పీరియడ్స్ టైంలో ఉంటుంది అట్లా ఉంటుందా?
రెగ్యులర్గా టైంలో కూడా కొంచెం ఎక్కువ బ్లీడింగ్ అదే పెయిన్ రావడం అది జరుగుతుంది. కొంచెం అడ్వాన్స్డ్ స్టేజెస్లో ఏంటంటే ఈ సర్విక్స్ అనేది పక్కన భాగాల్లో స్ప్రెడ్ అవ్వడం అని జరుగుతుంది. సో మనకి ముందుగా బ్లాడర్ ఉంటుంది, పోస్టీరియర్గా మోషన్ పైప్ ఉంటుంది. సో బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అంటే బ్లాడర్ మనకి బ్లీడింగ్ రావడం, యూరిన్ పాస్ చేసినప్పుడు బ్లీడింగ్ రావడం కానీ, మోషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ అడ్వాన్స్డ్ స్టేజెస్లో.
ఓహో, యూరిన్లో రక్తం కనపడటం.
సో కామన్గా ఏంటంటే ఇలా excessive white discharge, blood stain discharge కానీ, కలిసినప్పుడు బ్లీడింగ్ కానీ, స్పాటింగ్ లాగా కానీ అయినప్పుడు మాత్రం ఇమీడియట్గా ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేసి ఇంటర్నల్గా ఎగ్జామినేషన్ చేయించుకొని, చెకప్ చేయించుకొని, తగిన ఇన్వెస్టిగేషన్స్ చేసుకుంటే మనం ఎర్లీ స్టేజెస్లోనే డిటెక్ట్ చేయొచ్చు. యాక్చువల్గా ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేయాలంటే first is best is pap smear.
సికింద్రాబాద్లోని doctor Narayana College of Hotel Management లో 100% job guarantee. 9666365365.
నాకేదో కొంత అనుమానంగా ఉంది, ఒకసారి టెస్ట్ చేయించుకోమ్మా అని మనం మీరు చెప్తే ఒక గైనిక్గా ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తున్నారు అసలు?
Definitely acceptance rate is good అండి, పెరిగిందండి.
పెరిగిందండి?
ఇప్పుడు హెల్త్ అవేర్నెస్ కూడా చాలా వరకు పెరిగింది ఆడవాళ్ళలో.
ఓకే.
40+ వాళ్ళు వస్తే డెఫినెట్గా రొటీన్గా కూడా నేను ప్యాప్స్మియర్ కంపల్సరీ అందరికీ అడ్వైస్ చేస్తాను. అంటే ప్యాప్స్మియర్ అంటే వాళ్ళకి అవగాహన అనేది ఉండదు.
అవును, ఉండదు. అవును.
సో మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది, అరే ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఈ క్యాన్సర్ డిటెక్షన్ కోసం ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్తే వాళ్ళు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అండర్స్టాండ్ చేసుకుంటారు, చేయించుకుంటారు కూడా.
ఓకే.
సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంది డిటెక్షన్, ఇప్పుడు బయాప్సీ, ఇప్పుడు మనకి అది అబ్నార్మల్గా కనిపించింది సర్విక్స్, దీనికి బయాప్సీ చేయాలి అంటే యాక్సెప్టెన్స్ రేట్ is good.
A age నుంచి మనం పాప్స్మియర్ అవసరం అని అంటున్నారు మీరు?
ఇప్పుడు యాక్చువల్గా బుక్స్ ప్రకారం 21+ తర్వాత చేయొచ్చు అంటారు, కానీ ఏంటంటే యాక్టివ్ వన్స్ యాక్టివ్ అయిన తర్వాత మొదలు పెట్టిన తర్వాత 3 years తర్వాత, 2 to 3 years తర్వాత ఎవ్రీ 3 yearsకి ఒకసారి ప్యాప్స్మియర్ చేస్తే దాన్ని బట్టి మనకి ఏమైనా ఉందా లేదా, క్యాన్సరస్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా తెలుస్తుంది.
దాంపత్య జీవితం మొదలు పెట్టిన తర్వాత
సో ఈ మధ్య కాలంలో ఎక్కువగా పాపులరైజ్ ఏంటంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ని కూడా మనం డిటెక్ట్ చేయవచ్చు. ప్యాప్స్మియర్ అనేది మనం సెల్స్ అంటే ఆల్రెడీ అక్కడ క్యాన్సర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది.
ఓకే.
హెచ్పివి డిఎన్ఏ అంటే వైరస్ ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో ఈ రెండు combination Pap smear plus HPV DNA together చేస్తే వన్స్ ఇన్ 5 years చేసినా సరిపోతుంది.
ఓకే.
కానీ ఓన్లీ ప్యాప్స్మియర్ ఏమంటే మాత్రం వన్స్ ఇన్ 3 years చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు హెచ్పివి వైరస్ కనుక ముందే చూడగలిగితే అది క్యాన్సర్ దాకా వెళ్లకుండా ఆపేయచ్చా ముందే?
డెఫినెట్గా అండి.
దానికి ఉంది క్యూర్ రేట్ ఉంది.
దానికి అంటే డిపెండింగ్ ఆన్ the stages, దాంట్లో ప్రాబ్లమ్స్ వల్ల దానికి ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి.
రైట్. అంటే ఏ స్టేజ్లో ఉంటే దాన్ని మనం అక్కడితో అంటే ఎప్పుడు మనం డిటెక్ట్ చేస్తే ఆపటానికి అవకాశం ఉంటుంది.
హ్యూమన్ పాపిలోమా వైరస్ డిటెక్షన్ ఒకటి, ఆ సెల్స్లో చేంజెస్ ఉన్నాయా, సెల్స్ సర్విక్స్ నార్మల్గా ఉండొచ్చు కానీ హ్యూమన్ ప్యాపిలోమా డిటెక్ట్ అవ్వచ్చు.
ఓకే.
అంటే నేను అంటే లైఫ్ టైంలో చాలా మందికి ఉమెన్కి హ్యూమన్ ప్యాపిలోమా అనేది ఇది ట్రాన్స్మిటెడ్ వైరస్.
ఓకే.
యాక్టివ్ ఉమెన్కి అందరికీ లైఫ్ టైంలో హ్యూమన్ ప్యాపిలోమా రావచ్చు.
రావచ్చు.
కానీ మన ఇమ్యూనిటీ బాగుంటే అది will shed that virus off.
yes. Yes. దాని మీద ఫైట్ చేస్తుంది.
ఓ
సో ఇప్పుడు ఎప్పుడైతే ఇమ్యూనిటీ కొంచెం తగ్గుతుందో అప్పుడు లైక్ ఎక్కువగా ఇది హెచ్ఐవి ఉన్న వాళ్ళకి, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ వాళ్ళకి, అంటే స్టీరాయిడ్స్ మీద ఉన్న వాళ్ళకి, ట్రాన్స్ప్లాంట్స్ అయిన వాళ్ళకి, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఎవరినైనా తీసుకున్నా వాళ్ళల్లో కూడా ఎక్కువ ఉంటుంది అనమాట ఈ సర్వైకల్ క్యాన్సర్.
అసలు ఎందుకు ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎక్కువగా రావటానికి రీజన్స్ అంటే మనం ఏం చెప్పుకోవచ్చు?
ఎక్కువగా ఎలా అంటే దానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే early marriage and number of children ఎక్కువ ఉంటాము,
ఓహ్!
స్మోకింగ్ ఒకటి. ఇప్పుడు లేడీస్ స్మోకింగ్ కూడా ఇన్సిడెన్స్ ఎక్కువ అయిపోయింది.
బాగా ఎక్కువుంది.
ఎక్కువైనాయి కదా.
అండ్ స్మోకింగ్ ఒకటి, ఇమ్యూనో కాంప్రమైజ్డ్గా ఉండటం ఒకటి, and having multiple partners and partner having multiple sexual partners, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట.
అదే
Okay.
But causative organism human papilloma వైరసే, but ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ అవుతాయి.
రైట్.
ఒక వ్యక్తి చాలా మందితోటి సంబంధాలు కలిగి ఉండటం, సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి భర్తగానో భార్యగానో ఉండటం, అవి కూడా రిస్కే కదా.
అవును అవును
అంటే ఇద్దరికీ సంబంధాలనేది ఎక్కువగా ఉండటం.
సో ఇప్పుడు ఎక్కువగా ఉంటాం, ఎవరికున్నా రెండో వాళ్ళకి దొరికేస్తారు కదా.
అవును అవును.
సో
అంటే ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవుతుంది.
This HPV virus is transmitted virus.
స్ప్రెడ్ అవుతుంది.
Cervical cancer తో పాటు హెచ్పివి వైరస్ అనేది other cancers, vaginal cancer, vulva vagina genital cancer అక్కడే అనుకోండి. అదే కాకుండా ఓరల్ క్యాన్సర్స్, ఓరోఫెరింజియల్
ఆ!
4,
క్యాన్సర్స్ కూడా కాజ్ చేస్తుంది HPV virus.
More than 4,
and మొగల్లో penile cancer,
okay.
5.
Penis cancer, ఇవన్నీ కూడా కాజ్ చేస్తుంది అనమాట HPV virus.
ఓకే.
So ఇప్పుడు అందుకనే ఈ వ్యాక్సినేషన్ ఇస్తాం వల్ల ఈ అన్ని ఇన్సిడెంట్స్ తగ్గించవచ్చు. భారతదేశంలో ఇది చాలా నీడ్ ఆఫ్ అవర్ అండి. ఎందుకంటే ప్రతి 7 నిమిషాలకి ఒక స్త్రీని మనం కోల్పోతున్నాం దేశంలో.
ప్రతి 7 నిమిషాలకి ఒక స్త్రీ.
ఒక స్త్రీని ఇప్పుడు భారతదేశంలో. ఇది 2022 స్టాటిస్టిక్స్ అండి. ఫారెన్ లేడీ, ఏ కంట్రీయో గుర్తులేదండి, చాలా రోజుల క్రితం. ఇప్పుడు ఆమె అనేసిన మాట ఇంకా నాకు అలా కొట్టినట్లా వస్తుంది.
మైండ్లో ఉండిపోయింది.
ఏంటంటే India losing one women every 7 minutes is a nation shame అన్నది. అంటే ఇది ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీలలో, అంటే లో సోషియో ఎకనామిక్ ఉమెన్ అంటారు, వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తుందండి ఇది. అర్బన్ కన్నా రూరల్ ఏరియాలో ఎక్కువ స్త్రీలలో.
గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ చూస్తుంది.
ఒకసారి ఒక స్టడీ వచ్చిందండి, ఇది సర్వైకల్ క్యాన్సర్, ఇది కుటుంబ సమస్య కాదు, దేశ సమస్య, it is a national problem. ఎందుకంటే వాళ్ళు ఆర్ఫన్స్ అయిపోతారు, లో social economic orphans. Then orphans అయితే తర్వాత ఎలా ఉంటారు వాళ్ళు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అవ్వచ్చు, this a nation problem అని ఒక స్టడీ కూడా వచ్చిందండి.
అవ్వచ్చు.
రిలేటివ్స్ కానీ సొసైటీ కానీ ఒకరి నుంచి ఒకరికి వస్తుందేమో, పలానా కుటుంబంలో క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు అనే మాట అయితే ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం కదండి సమాజంలో.
అది అపోహ. అడుగుతారు. అవును, ఒకసారి
మేము రావచ్చా, వీళ్ళ దగ్గర కలవచ్చా, కలిస్తే మాకు కూడా వస్తుందా, ఇలాంటి
చాలా మంది ఇప్పుడు అంటే యా అప్పుడు ఇప్పుడు వరకు చాలా వరకు తెలుసు, కానీ ఒక్కొక్కసారి ఫ్రీక్వెంట్ గానే అడుగుతూ ఉంటారు, ఇలా క్యాన్సర్ ఉంది కదండి, నేను ఉండక అంటే వాళ్ళ మదర్కో అత్తగారికో క్యాన్సర్, మేము ఉండొచ్చా, ఒకే రూమ్ లో ఉండొచ్చా, ఆమె తినే యూటెన్సిల్లో తినొచ్చా అనే అపోహలు ఉన్నాయి.
వాళ్ళని అవాయిడ్ చేయటం. ఎస్ ఎస్,
కానీ ఏం కాదమ్మా, క్యాన్సర్ అంటువ్యాధి కాదు. క్యాన్సర్ అంటే ఏమీ లేదు, మన శరీరంలో కణాలే అది అదుపు తప్పి విభజించినప్పుడు అది ట్యూమర్ అవుద్దమ్మా, అవి ఎక్కడి నుంచి వచ్చేది కాదు అని చెప్తాం అనమాట మేము. ప్రత్యేకంగా మన భారతదేశంలో స్త్రీలు అన్నీ చూస్తారు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ, హస్బెండ్, పిల్లలు అందరినీ చూస్తారు, కానీ వాళ్ళ యొక్క ఆరోగ్యం వాళ్ళు అశ్రద్ధ చేస్తారండి.
వాళ్ళ హెల్త్ గురించి. అయితే డాక్టర్ గారు దీనికి ప్రివెన్షన్ అంటే ఏం చెప్తారు మీరు?
సో ఈ మల్టిపుల్ పార్ట్నర్స్ వల్ల ఈ సర్వైకల్ క్యాన్సర్ రావడం because of HPV transmitted disease కాబట్టి. సో అందరికీ చెప్పేది ఏంటంటే please avoid this multiple partners relationships avoid చేయడము, ప్రొటెక్షన్స్ వాడుకోవడము, కాండోమ్స్ వాడడము ద్వారా ఈ ప్రివెన్షన్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది.
ఓకే.
కానీ హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది సర్వైకల్ క్యాన్సరే కాదు, ఓరోజెనిటల్ క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి
ఎస్ ఎస్,
ఉన్నాయి.
కాబట్టి ప్రొటెక్షన్ యూస్ చేస్తే రాదు అని సర్వైకల్ క్యాన్సర్కి ఉంది, కానీ ఓరోజెనిటల్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి బెటర్ మీరు మల్టిపుల్ పార్ట్నర్స్ అవాయిడ్ చేయడం అనేది చాలా అవసరము.
జాగ్రత్త.
Because
ధర్మబద్ధమైన జీవితం గడపమని చెప్తున్నారు.
అంతేగా.
అంతే.
అలా మీరు ఎంత మళ్ళీ ఇంకోటి ఇమ్యూనిటీ బిల్డింగ్, మనకి ఇమ్యూనిటీ బాగుంటే ఈ వైరస్ని ఫైట్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి ఏదో మనం చెప్పగానే ఒక 1 మంత్ తినేసి మంచి హెల్దీ ఫుడ్ తర్వాత వదిలేకుండా పర్సిస్టెంట్గా, అంటే చిన్న వయసు నుంచే, చిన్న పిల్లల ఏజ్ నుంచే మనం పిల్లలకి మంచి హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేయడము, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ ఒక ఇంపార్టెన్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము, అవన్నీ తీసుకోవడము, జంక్ ఫుడ్ ఇప్పుడు ఉన్న కాలంలో
తర్వాత మానే.
అవును.
ఎక్కువగా జంక్, అవుట్ సైడ్ ఫుడ్కి చాలా అలవాటు పడ్డారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సో ఎక్కువ ఏంటంటే హెల్దీ డైట్ గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడము. సో ఫ్యామిలీ అంతా హెల్దీగా ఉంటే ఇమ్యూనిటీ బాగుంది అనుకోండి, వైరస్ అటాక్ చేసే శక్తి అనేది ఇంటర్నల్గా వచ్చేస్తుంది. అదే కాకుండా వ్యాక్సినేషన్, హ్యూమన్ పాపిలోమా వైరస్కి వ్యాక్సినేషన్ తీసుకోవడం అనేది కూడా చాలా అవసరం.
ఎస్. రైట్. ఏ ఏజ్ నుంచి వ్యాక్సినేషన్ ఇప్పించాలమ్మా?
అదే చెప్తున్నా, అది అప్పటి వరకు 3 డోసెస్ అని ఇనీషియల్గా వచ్చిందండి. బట్ కొంచెం కాస్ట్ ఎక్కువ, 3000 ఆల్మోస్ట్ పర్ డోస్ ఉండేది. అందరు ఎఫోర్డబుల్గా అంత ఉండేది కాదు అప్పుడు. ఇప్పుడు కూడా అది కాస్ట్ అంతే ఉంది. ఏ ఏజ్ నుంచి అంటే ఫస్ట్ వచ్చినప్పుడు అంటే యుఎస్లో స్టడీస్ కదా, వాళ్ళు 9 to 26 ideal అని ఇచ్చారండి ఇనీషియల్గా. ఎందుకంటే మనకు తెలియదు, అది న్యూ వ్యాక్సిన్. ఇప్పుడు రీసెంట్గా అప్పుడు కోవిడ్ అయిపోయిన తర్వాత మన సీరం ఇన్స్టిట్యూట్ పూణే వాళ్ళు ఇండిజినస్ వ్యాక్సిన్ తయారు చేశారండి. ఆ వ్యాక్సిన్ వాళ్ళు చెప్పటం 200 రూపీస్కి దొరుకుతుందని. It is a definitely revolution అండి.
oh,
సో
ఇది మనం తయారు చేసిన ఈ వ్యాక్సినేషన్, ఇది కూడా ఏజ్ గ్రూప్ ఏంటమ్మా?
ఏజ్ గ్రూప్ అంటే చెప్పటం ఏంటంటే 9 to 14 years మధ్యలో ఇస్తే అది ఏంటంటే ఆ ఏజ్లో యంగ్ ఏజ్ కాబట్టి ఇమ్యూనోజెనిసిటీ ఎక్కువ ఉంటుంది. అంటే డోస్ ఇస్తే ఎక్కువ యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి
ఎదుర్కొనే శక్తి ఫామ్ అవుతాయి.
ఓకే.
అన్నమాట బాడీలో. అందుకని ఆ ఏజ్లో ఇస్తే 1 to 2 doses అయినా సరిపోతుంది అని స్టడీస్ వచ్చినాయి. ప్రాపర్గా వన్ ఇస్తే సరిపోతుంది అంటే ప్రాపర్గా స్టడీస్ లేవు, కానీ 1 to 2 ఇస్తే సరిపోతుంది చాలా స్టడీస్ వస్తున్నాయి అన్నమాట. 9 to 14కి ఇస్తే మధ్యలో ఇస్తే ఇమ్యూనోజెన్ అంటే ఆ young age they will be able to produce ఎక్కువ ఈ అంటే వ్యాధి
ఓకే.
యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి,
నిరోధక
శక్తి.
శక్తి
శక్తిని ఎదుర్కొనే ఆ యాంటీబాడీస్ ఫామ్ చేయగలరు.
ఫామ్ అవుతాయి,
సో ఈ వ్యాక్సిన్ అనేది ఇప్పుడు 9 ఇయర్స్ నుంచి అప్ టు ఏ ఇయర్ వరకు తీసుకోవచ్చు అంటారు?
ఎందుకంటే అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ట్రాన్స్మిటెడ్ వైరస్ కాబట్టి బిఫోర్ యాక్టివ్గా ఉండే ముందు తీసుకుంటే మంచిదమ్మా.
ఓకే.
45 years వరకు కూడా ఇచ్చారు. వన్స్ అంటే వన్స్ యాక్టివ్ ఉమెన్లో ఫస్ట్ అంటే ముందు ఇచ్చినంత అంత ఎఫెక్టివ్గా ఉండదు, ఎంతో కొంత యాంటీబాడీస్ ఫామ్ అవుతాయేమో కానీ ఫస్ట్ ఇనీషియల్గా ఇచ్చినంత ఎఫెక్ట్ తర్వాత ఇస్తే ఉండదన్నమాట.
వర్క్ చేస్తుంది, ఎఫెక్టివ్గా వర్క్ ఫైనల్గా మీరు ఏం చెప్తారమ్మా, దీని ప్రివెన్షన్ ఏంటి?
ఒక స్త్రీ విద్యావంతురాలు అయితే కుటుంబం అంతా విద్యావంతురాలు అవుతుంది అన్నట్టు, స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఆరోగ్యంగా ఉంటుంది.
ఉంటుంది. ఎలాంటి సిమ్టమ్స్ అయినా అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ సంప్రదించడం వలన ఎర్లీ డయాగ్నోస్ అవుతుంది. మన దేశంలో దురదృష్టం ఏంటంటే చాలా వరకు పేషెంట్స్ మన దగ్గరకు వచ్చేసరికి థర్డ్ స్టేజ్లో వస్తారనమాట.
కొంప మునిగే స్టేజ్ వరకు రారు.
ఎస్, రారు.
మొత్తం స్ప్రెడ్ అయ్యి అది వాసన కాకుండా డిశ్చార్జ్తో వస్తారనమాట. స్టాటిస్టిక్స్ తీసుకున్నాం అనుకోండి, మన దేశంలో 2022లో 1,27,000 కేసులు ఉంటే 80,000 మంది డెత్స్ ఉన్నాయన్నమాట సర్వైకల్ క్యాన్సర్. ఆల్మోస్ట్ 2/3 చనిపోతున్నారు. అంటే దీనికి కారణం ఏంటంటే లేట్ డయాగ్నోసిస్, awareness లేకపోవటం వల్ల Third స్టేజ్లో ఫోర్త్ స్టేజ్లో మన దగ్గరికి వస్తాం అనమాట.
Right right. Thank you ma'am, thank you.
Okay.
మీరేం చెప్తారు రజనీ గారు?
సో అవేర్నెస్ అనేది కంపేర్గా పాత కాలంలో పోల్చుకుంటే ఇప్పుడు డెఫినెట్గా అవేర్నెస్ అనేది పెరిగింది, కానీ ఇంకా ఇంకా
ఇంకా అవసరం.
అవసరం.
అవసరం. స్కూల్స్కి వెళ్ళడం అనేది చాలా ఎక్కువగా చూస్తుంటాం. సో వాళ్ళందరూ పిల్లలు చాలా క్వశ్చన్స్ కూడా అడుగుతారు మనం చెప్పినప్పుడు. సో యంగ్ ఏజ్ పిల్లలకి చెప్పినా అర్థమవుతుంది. సో వాళ్ళకి చెప్తా ఉంటాం, మీ పేరెంట్స్కి చెప్పండి, మీ కజిన్స్కి చెప్పండి, మీ ఇంటి చుట్టుపక్కన వాళ్ళకి చెప్పండి, ఇంజెక్షన్ తీసుకోవాలి, ఇలా వ్యాక్సిన్ ఉంది అని చెప్పేసి. మేము ఓపీలో కూడా మా దగ్గర వచ్చే పేషెంట్స్ అందరికీ we give health education తీసుకోవాలి అని. సో అవేర్నెస్ అనేది క్రియేట్ అయితే డెఫినెట్గా over a period of time ఇది కంప్లీట్గా ఎరాడికేషన్ స్టేజ్కి తీసుకొని రావచ్చు.
ఎస్.
సో వ్యాక్సినేషన్ కూడా చాలా సింపుల్ అండి, దానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. సో కొంతమంది భయపడతారు, అమ్మో 9 years age గ్రూప్కి ఇంజెక్షన్ ఇవ్వాలా వద్దా, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని చెప్పేసి కూడా మదర్స్ భయపడతా ఉంటారు.
ఇక్కడ ఇంకొక చిన్న విషయం అండి, మెచ్యూర్ అయిన తర్వాత ఇవ్వాలా, మెచ్యూర్ అవ్వక ముందే ఇవ్వాలా?
దీనికి మెచ్యూర్
ఇప్పుడు 9 years అనే లెక్క పెట్టుకున్నాం కాబట్టి.
సంబంధం లేదు.
అవ్వాలా వద్దా అనేది సంబంధం లేదండి. 9 years age group దాటిన తర్వాత 9 to up to 9 నుంచి 45 years age group, 9 to 15 years age group వాళ్ళకి 2 డోసెస్ సరిపోతాయి. మళ్ళీ 15 నుంచి 45 years వాళ్ళకి 3 doses, 3 doses of injection.
right.
ఒకవేళ ఒక డోస్ వేసుకొని మిస్ అయితే ఎక్కువ గ్యాప్ వచ్చితే మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళకి మన కార్డ్ ఇవ్వడం జరుగుతుంది, ఈ డేట్కి మళ్ళీ తీసుకోవాలి నెక్స్ట్ డోస్ అని ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది.
ఆహా. కానీ ఒక చిన్న అనుమానం ఏముంటుందంటే పిల్లల పెరుగుదలలో ఎదుగుదలకు సంబంధించి ఏమైనా, ఎందుకంటే 9 years అని పెట్టుకునేసరికి వాళ్ళ ఎదుగుదలలో ఏమైనా ఇబ్బందులు వస్తాయా, ఇవి తీసుకోవటం వల్ల ఫ్యూచర్లో ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని ఒక చిన్న అనుమానం అయితే కొంత కనిపిస్తూ
ఇంకా గ్రోత్ రాదు కదా.
ఇప్పటి వరకు ఉన్న స్టడీస్ ప్రకారం అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి లేదండి.
ఉందండి.
సో అవన్నీ చూసే then approvals వచ్చినాకే మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది.
అండ్ ఈ ఇంకోటి ఏంటంటే ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఒకటి చాలు, రెండు చాలు చెప్పాం కదా యంగ్ ఏజ్లో. హెచ్ఐవి కానీ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ వాళ్ళలో మాత్రం డెఫినెట్గా 3 డోసెస్ తీసుకోవాలండి, పెంచాలి.
డోసెస్ పెంచాలి. రమగారు
చాలా విషయాలు తెలుసుకున్నామమ్మా.
అద్భుతమైన విషయాల్ని.
ఎప్పుడైనా కూడా పురాతన కాలపు ధర్మబద్ధమైన జీవితము, ఆరోగ్యవంతమైన జీవన విధానమే మన ఆరోగ్యానికి మూల కారణాలుగా గుర్తించాలి. మనం ఇద్దరు ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడాము. వీళ్ళిద్దరూ చెప్పిన దాంట్లో చిట్ట చివరి విషయం ఏంటంటే వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండండి.
అంతే.
Prevention is better than cure. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు.
ఆది నిష్ఠురం
మానేస్తే చాలా మటుకు హాయిగా ఉంటాం. మానేయడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా సమస్య వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించే ఆలోచన భార్యాభర్తలు ఇద్దరూ చేయాలి.
వెంటనే
చాలామంది ఏంటంటే స్త్రీలకి మగవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి.
ఇలాంటి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తే ఫర్దర్గా ఇంకా మళ్ళీ ఏదైనా కొత్త కొత్త సమస్యలు, వీళ్ళకి అమ్మ క్యాన్సర్ ఉంది కాబట్టి పిల్లని పెళ్లి చేసుకోకూడదనే ఆలోచనలు వస్తున్నాయి ఇప్పుడు.
అవునండి.
అలాంటివి రాకుండా, ఫ్యామిలీస్ డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండటం అవసరం.
Right, thank you so much అండి. Thank you.
Thank you అండి.
ఇది ఈ వారం మీకు తెలుసా. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.